దివ్య పాదాల ప్రాముఖ్యత. తిరుమల క్షేత్రం ఆధ్యాత్మికతకు నిలయం. భక్తులకు నిత్యం దర్శనమిచ్చే శ్రీ వెంకటేశ్వరస్వామి సాక్షాత్తు కలియుగ వైకుంఠవాసుడు. అందుకే ఈ పుణ్యక్షేత్రాన్ని భూలోక వైకుంఠంగా కీర్తిస్తారు. ప్రతి భక్తుడు శ్రీవారి దర్శనం కోసం కఠినమైన నియమాలతో, అచంచలమైన విశ్వాసంతో కొండపైకి చేరుకుంటాడు. స్వామివారి దర్శనంలో అపారమైన ప్రాముఖ్యత కలిగిన వాటిలో శ్రీవారి పాదాల దర్శనం ఒకటి. ఈ పవిత్ర పాదముద్రలు కేవలం శిలలపై చెక్కిన గుర్తులు మాత్రమే కాదు, అవి తిరుమల క్షేత్రం యొక్క మూలమైన దివ్యత్వాన్ని, స్వామివారి అపారమైన భక్తవాత్సల్యాన్ని తెలియజేసే సజీవ ప్రతీకలు. ఈ పాదాలను దర్శించుకుని స్వామివారి ఆశీర్వాదం పొందడం లక్షలాది భక్తులకు ఒక సంప్రదాయంగా మారింది. అయితే సాధారణంగా భక్తులు శ్రీవారి పాదాలు అనే పదం విన్నప్పుడు రెండు వేర్వేరు ప్రదేశాలతో ముడిపడి ఉన్న రెండు ప్రధాన కథనాలను అర్థం చేసుకోవడం అవసరం. ఈ నివేదిక ఒకే పదం వెనుక ఉన్న ఈ రెండు విభిన్నమైన పురాణ, స్థానిక కథనాలను, వాటి భౌగోళిక, ఆధ్యాత్మిక విశేషాలను విశ్లేషిస్తుంది. తిరుమల క్షేత్రం యొక్క మూలమైన దివ్యత్వానికి, స్వామివారి అపారమైన భక్తవాత్సల్యానికి ప్రతీకగా ఈ పాదాలను భావిస్తారు. స్వామివారిని దర్శించుకోవడానికి కొండపైకి చేరుకున్న భక్తులు ఈ పాదాలను కూడా దర్శించి ఆశీర్వాదం పొందడం ఒక సంప్రదాయంగా వస్తోంది. తిరుమల కొండలపైన ఉన్న శ్రీవారి పాదాలు అనేది స్థానిక భక్తులు మరియు పురాణాల ప్రకారం ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ ప్రదేశం శ్రీ వెంకటేశ్వరస్వామి తిరుమల కొండపైకి మొదటిసారి అడుగుపెట్టినప్పుడు ఏర్పడినవిగా భావిస్తారు. ఈ కథనం ప్రకారం భృగుమహర్షి శాపం కారణంగా శ్రీమహావిష్ణువు భూలోకానికి రావాల్సి వచ్చింది. శ్రీమహావిష్ణువు వైకుంఠం నుండి భూమిపై అడుగుపెట్టిన ప్రదేశంగా ఈ పాదాలను భావిస్తారు. మరికొన్ని పురాణాల ప్రకారం శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకోవడానికి ముందు ఈ ప్రదేశంలో విశ్రమించారని, అప్పుడు ఈ పాదముద్రలు ఏర్పడ్డాయని నమ్ముతారు. ఈ పాదాల వద్ద నిరంతరం పూజలు జరుగుతూ ఉంటాయి. భక్తులు ఈ పాదాలను దర్శించుకుని తమ కోరికలు నెరవేర్చుకోవాలని ప్రార్థిస్తారు. ఇది కేవలం భౌతికమైన పాదముద్రలు మాత్రమే కాకుండా స్వామివారి ఆశీర్వాదం పొందే ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా కూడా విరాజిల్లుతుంది. ఈ రెండు కథనాలు శ్రీవారి దివ్య పాదాల ప్రాముఖ్యతను, తిరుమల క్షేత్రం యొక్క ఆధ్యాత్మిక వైభవాన్ని నొక్కి చెబుతాయి. భక్తులు ఈ రెండు ప్రదేశాలను దర్శించి స్వామివారి కరుణకు, భక్త వాత్సల్యానికి ప్రతీకగా భావిస్తారు.